బాగా ఉపయోగపడుతున్నాయి.
వాళ్ళు పెద్ద ఏం వాడట్లేదు నన్ను అడిగితే. ఇదివరకు సోషల్ మీడియాలో అయితే వాళ్ళు బాగా యాక్టివ్గా కొట్టేవాళ్ళు ఎట్టంటే, కానీ వాళ్ళు పెద్దగా సీరియస్గా పెట్టట్లేదు దీని మీద.
హ్మ్. హ్మ్. అంటే jagan jagan వాడుకుంటున్నారు కదా!
ఇదివరకైతే ట్రోల్ చేసేవాళ్ళు, ఇప్పుడే కదా విమర్శే కదా, విమర్శకి సమాధానమే కానీ ప్రతిదీ తిట్టలేదు కదా.
ఈ రెండు రోజులుగా నిన్న, ఇవాళ. ఓహ్! నన్ను చంపేస్తాడంట, నన్ను పాతేస్తాడంట.
అయ్యే ఉంది, అయ్యే ఒక రకంగా దాన్ని వాడతాడంతే.
వా అదే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే కదా అంటున్నాను నేను.
ఏముంది ఆ లెక్కనే, అది పెద్ద ఇష్యూ, దాన్ని అంత పెద్దగా జనం పట్టించుకుంటారు నేను అనుకో, ఏముండదు అట్లా.
వైసీపీకి అవకాశం ఇచ్చినట్టే కదా! దానివల్ల ఏం మైలేజ్ రాదా? వైసీపీకి, jaganకి. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఈసీ కంప్లైంట్ చేశారు. సీజేఐ వరకు వెళ్తారు అనేది. ఏమన్నా ఉంటదా వెళ్తే? మన
అక్కడ మామూలుగా సీజే గారి దగ్గర డస్ట్బిన్ ఉంటుంది, అది ఓపెన్ చేస్తారు అంతే.
హ్మ్. హ్మ్. సీజేఐకి ఫిర్యాదు చేయడం వల్ల ఏముండదా?
అదే డస్ట్బిన్ ఉంటుంది అక్కడ, దాన్ని వాడతారు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే ఇంకెలా వదిలేయడమే చూసి.
ఏం చేస్తారు దానికి? ఇప్పుడు రోడ్డు మీద రమణాబూతులు తిట్టాడు, nuisance case two ninety four పెడతారు, వ్యభిచారికి అదే పెడతారు, దీనికి అదే పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
దాని కింద ఎంత వస్తుంది? పెనాల్టీ యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు వేస్తారు, అంత మించి ఏముండదు అది.
హ్మ్. హ్మ్.
బూతులు తిట్టుకోవడం మన దేశంలో సహజ సిద్ధమైన హక్కు అనమాట.
హ్మ్. అంటే చంద్రబాబు గారు ఎప్పుడు ఎవరికి ఏ ఛాన్స్ ఇవ్వరు. ఏం మాట్లాడినా చాలా వ్యూహాత్మకంగా.
అయ్యి ఎప్పుడు
కానీ ఈసారి ఛాన్స్ ఇచ్చేస్తున్నట్టు లేదా?
అంత సీన్ ఏం లేదు, ఆయన ఎప్పుడు ఛాన్స్ ఇస్తానే ఉంటాడు.
హ్మ్. <chuckles> అంతేనా?
ఇవ్వకపోతే ఎన్నిసార్లు ఎందుకు దిగుతాడు అధికారం?
హ్మ్. హ్మ్.